ఇక్కడ ఆర్మీ వాళ్ళు వేసుకునే ఒక స్పెషల్ సూట్ని కూడా మనం చూడొచ్చు. ఈ సూట్ స్పెషాలిటీ ఏంటంటే ఇది కెమికల్, బయోలాజికల్, రేడియోలాజికల్, న్యూక్లియర్ అటాక్స్ని కూడా తట్టుకోగలుగుతుందంట. సో ఇక్కడ చూపిస్తున్న ఈ యూనిఫామ్ కొన్ని లేయర్స్తో, ఆ లేయర్స్ ఏంటంటే nylon, rubber, synthetic, active charcoal మెటీరియల్తో తయారవుతుందంట. సో ఇది రేడియేషన్ ప్రూఫ్ కూడా. ఇంకా thirty five to fifty degrees టెంపరేచర్లో కూడా బాడీకి ప్రొటెక్టివ్గా ఉంటుంది. ఈ యూనిఫామ్తో పాటే బూట్స్, గ్లౌజెస్, రెస్పిరేటరీ మాస్క్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఎక్కడైతే టాక్సిక్ గ్యాస్ లేదంటే స్మోక్ ఏరియాస్లోకి జవాన్స్ వెళ్ళి వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఈయన చూపిస్తున్న ఈ ఎక్స్ట్రా ఫిట్టింగ్ యాడ్ చేసి అప్ టు టూ అవర్స్ దాకా బ్రీతింగ్ ప్రాబ్లం లేకుండా అక్కడ సర్వైవ్ అవ్వచ్చు. అంటే ఈ ఎక్స్ట్రా ఫిట్టింగ్ అనేది ఎయిర్ని ఫిల్టర్ చేస్తుందంట. So up to two hours దాకా ఎట్లాంటి బ్రీతింగ్ ప్రాబ్లం లేకుండా ఉండొచ్చు, ఎంతటి టాక్సిక్ గ్యాస్ ఉన్నా సరే. ఇంకోటి ఇక్కడ త్రీ కలర్ డిటెక్టర్ పేపర్ అని ఉంది. ఇప్పుడు ఫీల్డ్లో ఎక్కడైనా కానీ కెమికల్ అటాక్ అది జరిగినప్పుడు, ఎనిమీస్ చేసినప్పుడు దాని ఇంటెన్సిటీ ఏంటనేది, అంటే ఆ కెమికల్ అటాక్ యొక్క ఇంటెన్సిటీ ఏంటి అనేది అంచనా వేయడానికి ఈ పేపర్ని యూజ్ చేస్తారు. దీంట్లోనే ఒక పేపర్ని జవాన్ తన యూనిఫామ్ పైన పెట్టినప్పుడు, అంటే ఎక్కడైతే కెమికల్ పడిందని అనుకుంటున్నారో అక్కడ పెట్టినప్పుడు అక్కడ అపోనెంట్ ఏదైనా కెమికల్ అటాక్ చేసుంటే కనుక అంటే దాని సీరియస్నెస్ ఎంత అనేది పసిగడతారు ఈ పేపర్తో. మూడు కలర్స్ ఉన్నాయి కదా, ఆ